హాయ్ హలో అన్న అందరికీ, ఈ వీడియోలో కనిపించే బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయన్న. చూసుకోవచ్చు. ఇదైతే మొదటిదన్న. ఇదైతే మిన్నీ అన్న, ప్యూర్ మిన్నీ. ఇది ఈని 2 నెలలు అవుతుందన్న. మనకైతే ప్రజెంట్ 4, 4.5 ఇస్తుందన్న పూటకు. ఇది వచ్చేసి రెండో బర్రె అన్న. ఇది ఈని నెల 15 రోజులు అవుతుందన్న. ఇది మనకు పూటకు వచ్చేసి 4, 4.5 ఇస్తుందన్న. ఇదైతే అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బర్రె యొక్క సైజ్ కూడా చూసుకోవచ్చు అన్న. హెవీ సైజ్ బర్రెలే ఉన్నాయి మన దగ్గర అయితే. ఇది ఈని నెల 15 రోజులు అవుతుందన్న. ఇది వచ్చేసి మూడోది. ఇది తొలిసూరుదన్న. ఇదైతే మనకైతే ప్రజెంట్ 3, 3.5 ఇస్తుందన్న. ఈని 15 రోజులు అవుతుందన్న. ఇదైతే చూసుకోవచ్చు. బర్రె యొక్క సైజ్ కూడా, అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇది దీని లాగ్ వచ్చేసి ఇదే అన్న. ఇది దాని ముంగల్ది. ఇది వచ్చేసి నాలుగోదన్న. ఇది మనకు పూటకు వచ్చేసి 4, 4.5 ఇస్తుందన్న. ఇదైతే చూసుకోవచ్చు అన్న. దీని అండర్ క్వాలిటీ కూడా. ఇది ఈని నెల రోజులు అవుతుందన్న. ఇదైతే చూసుకోవచ్చు అన్న బర్రెల క్వాలిటీ కూడా మన దగ్గర అయితే. ఇవే కాకుండా మన దగ్గర ప్రతి వారం బర్రెలు దొరుకుతాయన్న. చూసుకోవచ్చు బర్రెకైతే. ఇది వచ్చేసి ఐదో బర్రె అన్న. ఇదైతే ఇది పూటకు వచ్చేసి మనకు 6 నుంచి 7 లీటర్లు అయితే ఇస్తుంది అన్న. పూటకు 6 నుంచి 7 లీటర్లు ఇస్తుంది. ఇదైతే పాలైతే గ్యారంటీ అన్న దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. దీనిది హెవీ సైజ్ ఉంది, చూసుకోవచ్చు అన్న. ఇది కూడా పూటకు 6 నుంచి 7 లీటర్లు ఇస్తుంది అన్న. ఇదైతే పాలైతే గ్యారంటీ అన్న మన దగ్గర. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇది మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి అన్న. ఈ బర్రెల వివరాలు కావాలంటే. దీని హెవీ సైజ్ కూడా చూసుకోవచ్చు అన్న బర్రెకి అయితే. దీనికి ఒక సన్ను ఫెయిల్ అయిందన్న దీనికైతే. చూసుకోవచ్చు బర్రె క్వాలిటీ కూడా.